ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు శాస్త్రంలో చెప్పబడినట్టుగా ఇంట్లో ఎటువంటి సమస్య ఉన్నా సరే ఒక పద్ధతి ఉంటుంది, దానికి ఒక శాస్త్రము, ఒక విధి విధానము అనేది ఏర్పాటు చేసింది. అదే ఏ గృహంలో అయితే వేద ఘోష వినిపిస్తుందో అక్కడ నరఘోష కానీ, ప్రేత ఘోష కానీ, అసుర ఘోష కానీ ప్రవేశించదు అనేది ముఖ్యమైన వేద సారాంశము. వేదము ఎక్కడ పఠిస్తారు? దేవాలయంలో మాత్రమే పఠిస్తారు. మీరు చూసి ఉంటారు, మీరు వింటూ ఉంటారు. ఈ దేవాలయాల్లో లేదా విశేషమైన పూజలలో మాత్రమే ఈ వేద ఘోష అనేది వినిపిస్తూ ఉంటుంది. కానీ మీ ఇంట్లో ఎలా నిత్యము మీ ఇంట్లో వేదఘోష ఎలా వినిపిస్తుంది, ఎలా చేస్తే వినిపిస్తుంది అనగా, మీరు ఇటువంటి వీడియోలు కానీ ఇలాంటి సుస్వరంగా చెప్పే మంత్రాలు, వేదం ఎలా చెప్పబడిందో అలా చెప్పే వేద పండితుల మంత్రాలు కానీ ఏదైనా కానీ ఇప్పుడు అందుబాటులో మీరు బ్రాహ్మణ్ణి పిలవలేని సందర్భంలో ఇలాంటి వీడియోలు మీరు పెట్టుకొని ఇంట్లో వేదఘోష అనేది నిత్యము చేస్తూ ఉంటే ఇంట్లో సకల శ్రేయస్సు కలిగి నరఘోష కానీ, దృష్టిఘోష కానీ, సమస్త ప్రేత ఘోషలు ఏవి కూడా మీ ఇంటి వైపు రావు అని విశేషంగా మంత్రశాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కావున మీరు కూడా ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి. నవరాత్రులు కాబట్టి మనం దుర్గాదేవిని స్తుతిస్తూ ఒక దుర్గా సూక్తం అనేది, వేదంలోని దుర్గా సూక్తం ఇప్పుడు మనం పారాయణం చేస్తున్నాను. అది మీరు శ్రద్ధగా విని ప్రశాంతంగా అమ్మవారిని తలుచుకోండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండండి. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. శ్రీమహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
जातवेदसे सुनवाम सोममराति यतो निदहाति वेदः स नः परुषदति दुर्गाणि विश्वानावेव सन्धन् दुरितात्यग्निः। त्वामग्निवर्णां तपसा ज्वलन्तीं वैरोचनीं कर्मफलेषु जुष्टां दुर्गां देवीगुं शरणमहं प्रपद्ये सुतरसि तरसे नमः। अग्ने त्वं वारयानव्यो अस्मान् स्वस्तिभिरति दुर्गाणि विश्वा पोश्च पृथ्वी बहुलान उर्वी भवादोगायतनयाय संयोः। विश्वानिनो दुर्गः जातवेदस्यन्दन्ननावा दुरितादिपरुषी। अग्ने अत्रिवन्नमनसा घृणानोऽस्माकं बोध्यविदातूनां प्रतनाचितगो सहमानमुग्रमग्निगो हवे परमात्सधस्थात्। स नः परुषतति दुर्गाणि विश्वाक्षामर्देवो अतिदुरितात्यग्निः प्रत्नोषिगमीढ्यो अर्धवरे स्वसनाच्छो दानव्यच्यदत्सि। स्वाञ्चाग्ने तनुवं विप्रयस्वास्मभ्यं च सौभगमायजस्व। गोभिर्जुष्टमदिधो निषक्तन्त्रवेन्द्रविष्णो रणुसञ्चरेम। नागस्य पृष्ठमभिसंवसानो वैष्णवीन् लोक इह मादयन्ताम्। कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि तन्नो दुर्गे प्रचोदयातु। महादेव्यै च विद्महे विष्णुपत्न्यै చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాతు. స్వస్తి. ఈ మంత్రాన్ని దుర్గా సూక్తముని వేదంలోని దుర్గా సూక్తము కావున ఈ నవరాత్రులు ఈ దుర్గా సూక్తాన్ని మీ ఇంట్లో ఈ ఘోష ఎప్పుడైతే వస్తుందో అమ్మవారి అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి మీరు ఇది వీడియోను కూడా నలుగురికి పంపించి షేర్ చేయండి. ఈ దుర్గా సూక్త విశిష్టత ఈ నవరాత్రుల్లో దుర్గా భవాని అనుగ్రహాన్ని మీరు పొందండి, ఇతరులకు కూడా అందజేయండి. స్వస్తి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర.